రెండు నెలలు కాలేదు అధికారంలోకి వచ్చి, అప్పుడే అన్ని వర్గాలు రోడ్లు ఎక్కుతున్నాయి. లేదు అంటే ఆత్మహత్య ప్రయత్నాలు చేసి బెడ్లు ఎక్కుతున్నారు. నిజం, అన్ని వర్గాలు, చిరుద్యోగుల దగ్గర నుంచి మొదలు పెడితే చివరికి ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల దగ్గర నుంచి అవమాన భారంతో స్కూల్ పిల్లల్లాగా ఆడ వెయిటింగ్ హాల్లో కూర్చుంటున్నారు. దానికోసం మళ్ళీ ఒక జీవో కూడా ఇచ్చారు, వాళ్ళని వెయిటింగ్ హాల్లో కూర్చోమని ఏమంటారు ఆర్డర్స్ ఇచ్చుకుంటూ. రాజకీయ పార్టీ కార్యకర్తలు, చిరుద్యోగులు, పెద్ద ఉద్యోగస్తులు, ప్రజలు, ఒకరా ఇద్దరు అందరూ అందరూ అంగన్వాడీ కార్యకర్తలు, టీచర్లు అయితే ఆత్మహత్య ప్రయత్నాలు చేసే బెడ్లు ఎక్కడని చూసాం. మిగిలిన పారిశుద్ధ్య కార్మికుల దగ్గర నుంచి, మధ్యాహ్నం భోజనం వాళ్ళ దగ్గర నుంచి, ఫీల్డ్ అసిస్టెంట్ నుంచి ప్లేట్లు ఎత్తుకొని, చీపుర్లు ఎత్తుకొని వాళ్ళు రోడ్లు ఎక్కడాన్ని చూసాం. చివరికి పిల్లలైతే మాకు సార్లు సరిగ్గా చదువు చెప్పట్లేదు, మేము ఎట్లా పాస్ అవుతామని చెప్పి కలెక్టర్లకు ఫిర్యాదు చేశారు, చూసాం. మధ్యాహ్నం భోజనం పెడుతుంటే కడుపున వస్తుంది, మాడిపోయిన భోజనం పెడుతున్నారు, అందుకని ఇంటి దగ్గర భోజనం తింటున్నామని చెప్పి ఆ స్కూల్లో చదువుకునే చిన్న పిల్లలు వాళ్ళవి చూసాం. చూడండి ఏంటి, తాజాగా ఈరోజు విజయవాడ బీసెంట్ రోడ్లో కుటుంబాలకు కుటుంబాలే రోడ్లెక్కి మా పిల్లలతో సహా ఇదే నడి రోడ్డులో ఆత్మహత్య చేసుకొని చచ్చిపోతామని చెప్పి రోడ్డు ఎక్కారు. అవును, బీసెంట్ రోడ్లో మున్సిపల్ అధికారులు వాళ్ళ షాపులు తొలగించేశారట వరుసగా. ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నాం, దీని మీద అప్పులు చేసుకొని కట్టుకుంటూ పోష కుటుంబాన్ని పోషించుకుంటున్నాం, దీని మీద ఆధారపడి మా పిల్లల పెళ్ళిళ్ళు కూడా చేయాలి. మేము పొద్దున వచ్చేసరికి షాపులో ఉన్న సామాన్లన్నీ బయటపడేశారు, ఎవరు ఎత్తుకెళ్ళిపోయారో తెలియదు. మేము సరుకు వడ్డీ వ్యాపారస్తుల దగ్గర నుంచి డబ్బు తీసుకొని సరుకు తెచ్చుకుంటాం, ఆ సరుకు అమ్మి వాళ్ళకి కట్టి మళ్ళీ తీసుకొని ఇట్లా తిరగడ చేసుకుంటూ ఉంటాం. ఒక్కసారిగా మా సరుకు రోడ్డు మీద పడేసి మా షాపులు తొలగిస్తే మేము మా కుటుంబాలతో సహా వచ్చి ఇక్కడ ఆత్మహత్య చేసుకొని చనిపోవడం ఒకటే మిగిలింది. ఇంత దుర్మార్గమైన వాళ్ళని చూడలేదు, ఇంత నికృష్టమైన మనుషులను చూడలేదు. ఇప్పుడు మేము ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఎక్కడికైనా పరిగెత్తాలి చెప్పండి? చంద్రబాబు దగ్గర పరిగెత్తాలా, పవన్ కళ్యాణ్ దగ్గర పరిగెత్తాలా? ఇన్ని సంవత్సరాల నుంచి మేము ఇక్కడ ఇక్కడ ఉన్నాం కదా, ఇంతకుముందు అందరూ పరిపాలించారు కదా, మరి ఎప్పుడు మాకు ఇబ్బంది రాలేదు కదా, ఎందుకు ఇప్పుడు మా బతుకులు రోడ్డున పడేస్తారు? మాకు బతికే అవకాశం లేదు, షాపుల మీద అప్పులు చేసుకున్నాం, షాపుల మీద పిల్లలు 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 పెళ్ళిళ్ళు చేసుకోవాలి. మరి ఇప్పుడు అవన్నీ కనుక తీసి రోడ్డున పడేస్తే, మా సామానాన్ని రోడ్డున పడేస్తే మేము ఎట్లా బతుకుతాం? సో మాకు ఆత్మహత్య శరణ్యం. మా షాప్ ఎక్కడైతే పీకేశారో, మాది ఎంత సామాన్లు ఎక్కడైతే బాగా బయటపడేశారో అవి మళ్ళీ మా షాపు పెట్టాలి. అప్పటి వరకు మేము ఇక్కడ నుంచి పోం, రాత్రైనా పగలైనా ఏడే కూర్చుంటాం అని చెప్పి వాళ్ళైతే తీవ్ర ఆవేదన. అందరూ రోడ్లు ఎక్కడమే అయిపోయింది, రెండు నెలలు కాలే.
వైసీపీ కార్యకర్తల మీద హత్యలు, దౌర్జన్యాలు, దాడులు చూడలేక వాళ్ళు ఏకంగా ఢిల్లీకి వెళ్ళి నిరసన దీక్ష చేసి దేశం మొత్తానికి చూపించారు. చిరుద్యోగుల మీద వాళ్ళ మీద దాడులు చూడలేక హాస్పిటల్లో బెడ్ ఎక్కిన వాళ్ళు, రోడ్లు ఎక్కిన వాళ్ళు, ర్యాలీలు చేసిన వాళ్ళు, ధర్నాలు చేసిన వాళ్ళు, స్కూల్ పిల్లలు వాళ్ళ పరిస్థితి అట్లనే ఉంది. ఎవరి పరిస్థితి బాగుంది నాయుడా? ఎవరిది బాగుంది పరిస్థితి? అందరూ ఎట్లా ఎక్కుతున్నారు? అరే కొంచెమైనా పాజిటివ్గా మొదలెట్టలేదు తప్ప, పరిపాలనప్పుడు కాస్త పాజిటివ్గానే మొదలు పెట్టాలి. ఎడ చూసినా రోడ్లు ఎక్కడమేనా, వీళ్ళు ఇంకా రోడ్లు ఎక్కి ఇది సరిపోయింది. అన్న క్యాంటీన్లో ఐదు రూపాయలు అన్నం తిని సాయంత్రం తక్కువకి ఇస్తాం, ఎనభై రూపాయల కోట్లు తాగి పడుకోండి అని చెబుతున్నట్లుంది ప్రభుత్వాన్ని. ఇవి ఇవి రెండే సక్కంగా చేస్తామని చెప్తున్నారు. ఇంకా ఫ్రీ బస్సులు కానీ పెట్టండి, ఉచితంగా బస్సు ఎక్కి అన్న క్యాంటీన్ ఆడుంటే ఆడ ఆడికి పోయి తిని మూడు పూట ఆడే ఉండి మూడు పూటలు సాయంత్రం తిని దగ్గరలో ఆడ ఉంటే క్వార్టర్ తీసుకొని తాగి మళ్ళీ బస్సు ఎక్కి ఇంటికి వచ్చి దిగుతారు. మరి ఏం చేసేది? పనికొచ్చేది ఒకటి మొదలెట్టట్లే, పనికొచ్చేది ఒకటి మొదలెట్టట్లే, అన్ని పనికిరాని మొదలు పనికిరాని అంటే అంత ఏమంటారు ఇమ్మీడియట్గా ఎమర్జెన్సీ ఏమున్నాయో మొదలు పెట్టట్లే. నీ పాసుగులు అందరూ రోడ్లు ఎక్కేసారు రెండు నెలలు కాకముందే.